తన తండ్రి మీద జగనన్నకి ఎంత ప్రేమ ఉందో ఈ వైఎస్ఆర్ ఘాట్ వీడియో చూస్తే మొత్తం మీకే తెలుస్తుందన్న. హాయ్ అన్న, welcome to new blog. ఈ రోజు మేమంతా కలిసి ఇడుపులపాయలో ఉన్న వైఎస్ఆర్ ఘాట్ కి వచ్చాము. కారు పైనే పార్క్ చేద్దాం అనుకున్నాం, కానీ కింద కూడా పార్క్ చేయవచ్చని తెలిసి కిందే చేసామన్నా. అక్కడి నుంచి సమాధి దాకా పాదయాత్ర చేసాం. కార్ పార్కింగ్ నుంచి సమాధి దాకా ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. లోపల అడుగు పెట్టగానే నేనైతే చాలా షాక్ అయ్యాను. చాలా పెద్ద విగ్రహం వైఎస్ఆర్ గారిది ఉంది ఇక్కడ.
వైఎస్ఆర్ గారి పూర్తి పేరు ఎదుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి. వైఎస్ఆర్ గారు జూలై ఎనిమిదవ తేదీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పుట్టారు. సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిదిలో నల్లమల అడవుల్లో హెలికాప్టర్ క్రాష్లో చనిపోయారు.
మేమంతా పాదయాత్ర చేసుకుంటూ పోతా ఉన్నాము. వెనకమల్ల నడుస్తుండేది మా చెల్లెలు, మా బావ. బ్యాక్గ్రౌండ్లో ఆ కొండలు, ముందు వైఎస్ఆర్ గారి విగ్రహం, భలే ఉంది వ్యూ అయితే.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని పదకొండు జిల్లాల్లో అరవై రోజుల పాటు పదహైదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేశారు.
ఈ వైఎస్ఆర్ గారి విగ్రహం ముందు చిన్న విగ్రహాలన్నీ ఉన్నాయి. ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయనతో పాటు అన్ని మతాల వాళ్ళు పాదయాత్ర చేశారు అని సింబాలిక్ గా ఉన్నట్లుందన.
మే పద్నాలుగు రెండు వేల నాలుగు నుంచి సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ పద్నాలుగవ ముఖ్యమంత్రిగా పనిచేశారు.
ఆకాశంలో ఉన్నట్లుంది తలకాయ పైకెత్తి చూస్తే. నా చెల్లెలు కొడుకు నన్ను ఫోటో తీయమని అరుస్తున్నాడు. నువ్వు వీడియోలో కూడా కనబడతావులేరా అన్నాను. నా కూతురు చెట్లను పీకేదానికి చాలా ట్రై చేసింది, కానీ అవి రావట్లేదు. విగ్రహం బ్యాక్ సైడ్ ఇంకో గేట్ ఉందన్న, ఆ గేట్ల నుంచి పోతే ఇవే వస్తుంది. ఇక్కడంతా చాలా హీట్ ఉందన్న. ఎంత ఉందంటే టవాల్ వేసుకుని తిరిగినాను భుజం పైన పెద్దరాయుడు లాగా నేను ఇక్కడ. ఇక్కడి వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ అంతా గ్రీనరీనే ఎక్కువ ఉంది. వైఎస్ఆర్ గారు చనిపోయినప్పుడు నాకు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఉంటాయి అన్న. అప్పుడు మా ఫ్రెండ్స్ అంతా అనుకునే వాళ్ళము, హెలికాప్టర్ క్రాష్లో ఆయన బతికే ఉంటారు, సినిమాల లాగా మళ్ళీ బయటకు వస్తారు అని. మీకు అలా అనిపించుంటే కింద కామెంట్ చేయండి. ఈ దారిలోనే పోతా ఉంటే స్మారక స్తూపం ఉంది ఇక్కడ. చాలా పేర్లు రాశారన్న. వైఎస్ఆర్ గారు చనిపోయినప్పుడు చాలా మంది సూసైడ్ చేసుకున్నారు, కొంతమంది హార్ట్ అటాక్తో చనిపోయారు. వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏ ఊర్లో ఎంతమంది చనిపోయారు అంతా ఉంది లిస్ట్ ఇక్కడ. ఆ పేర్లన్నీ చూస్తుంటే ఆ రోజులన్నీ గుర్తుకొచ్చాయన్న. అక్కడి నుంచి రైట్ టర్న్ తీసుకుంటే సీదా సమాధి దగ్గరికి పోతాము. అక్కడికి వస్తానే లెఫ్ట్ లో వైఎస్ఆర్ గారి విగ్రహం, దాని పక్కన రెండు స్తూపాలు ఉన్నాయి, అటొకటి ఇటొకటి. ఇక్కడి విగ్రహం కింద ఉన్న లైన్స్ వైఎస్ఆర్ గారి గురించి తెలియని వాళ్లకు ప్రతి ఒక్కరికి ఆయన అంటే ఏంటో తెలుస్తుందనా. ఇదే అన్న వైఎస్ఆర్ గారి సమాధి. ఇది చూసేదానికి మేము వచ్చిండేది వీడికి. వైఎస్ఆర్ గారి సమాధి చాలా సింపుల్ గా ఉందన్న ఇక్కడ. అక్కడి నుంచి మేము బయలుదేరి బయటకు వచ్చి, ఓకే అన్న, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.